అందరికీ నమస్కారం. మరుగు మందు అనేది రెండు రకాలు. ఒకటి పౌడర్, మరొకటి లిక్విడ్. పౌడర్ అనేది కడుపుకు పెట్టేది, లిక్విడ్ అనేది బట్టలకు, చెప్పులకు మరియు తలకు. ఇది ఈ ఈ మరుగు మందు మర్ల మాతంగి చెట్టు నుంచి వస్తుంది. దీన్ని ఆకులతోటి ఎండబెడతాము. ఇవి ఏ సమస్యలకు ఉన్న వాళ్ళకంటే ప్రేమ సమస్యలు కానీ, భార్యాభర్తలు లేక కోడలతోటి విడిపోవడము, ఇంకా ప్రేమిలకు ప్రేమికులకు, స్నేహితులకు ఇవంతా పనిచేస్తుంది. సైడ్ ఎఫెక్ట్స్ అనేది లేదు. వంద శాతం వంద శాతం గ్యారంటీ. ఇది ఒక్కసారి పెడితే మాత్రం మీ చెప్పు చేతుల్లోకి వస్తారు, హండ్రెడ్ పర్సెంట్ గ్యారంటీ. ఏమైనా ప్రాబ్లం ఉన్నదనుకో కింద నెంబర్ ఇచ్చిన గురుగారికి ఫోన్ చేసి కనుక్కోండి ఒకసారి.